మేడ్చల్ పోలీస్ స్టేషన్లో విధులను నిర్వహిస్తున్న ఏ ఎస్ I Madhusudan అవినీతి నిరోధక శాఖ అధికారులకు దొరికారు. ఓ కేసు విషయంలో రూ. యాభై వేల లంచం తీసుకుని ఏసీబీ అధికారులకు అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు సోదాల అనంతరం అవినీతి నిరోధక శాఖ డీఎస్పీ శ్రీధర్ మాట్లాడుతూ, గత రెండు నెలల క్రితం గౌడవల్లిలో నిర్మిస్తున్న సాకేత్ ప్రణామ్ విల్లాస్ ఇంటీరియర్ డిజైనింగ్లో విశ్వనాథ్ అనే వ్యక్తిపై ఫిర్యాదు చేయగా ఆ కేసు విషయంలో ఏ ఎస్ I Madhusudan విశ్వనాథను రూ. రెండు లక్షలు డిమాండ్ చేయగా మొదట పదివేలు ఇచ్చిన బాధితులను మరల యాభై వేలు ఇవ్వాలని డిమాండ్ చేయడంతో ఆ వ్యక్తి తమను సంప్రదించాడని ఈ రోజు యాభై వేలు యాభై వేల నగదు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్ పట్టుకున్నామని హైదరాబాద్ ఏసీబీ డీఎస్పీ శ్రీధర్ తెలిపారు. ఈ కేసు విషయంలో పూర్తి దర్యాప్తు జరిపి చర్యలు తీసుకుంటామని డీఎస్పీ శ్రీధర్ స్పష్టం చేశారు. లంచం తీసుకుంటూ పట్టుబడిన ఏసీ మధుసూదన్ రావును మెజిస్ట్రేట్ ముందు హాజరు పరుచనున్నట్లు చెప్పారు.
మన
ఈ రేంజ్లో పెట్టాలబ్బా మీరు.
ఈ రేంజ్లో పెట్టాడు. బస్, ఓకే. మన సాటర్డే ఫిఫ్త్ నాడు ఒక కంప్లైంట్ విశ్వనాథ్ అని చెప్పేసి యాంటీ కరప్షన్ బ్యూరో ఆఫీస్ నాంపల్లికి వచ్చేసి కంప్లైంట్ ఇచ్చాడు అతను. ఆ కంప్లైంట్లో ఉన్నటి విషయం ఏంటంటే, మేడ్చల్ పోలీస్ స్టేషన్లో అతని మీద ఒక రెండు నెలల కింద ఒక కేసు రిజిస్టర్ చేయబడింది. దాంట్లో శర్మ అని చెప్పేసి ఇతనికి అతనికి మధ్యలో ఒక రకమైన సివిల్ డిస్ప్యూట్ ఉంది. అంటే ఇతను ఇంటీరియర్ డిజైన్ వర్క్ చేస్తాడు విశ్వనాథ్ అని మన కంప్లైంట్. ఆ కంప్లైంట్ వీళ్ళ ఇంట్లో ఇంటీరియర్ వర్క్ చేశాడు. Four lakhs work four lakhs తీసుకుని ఫోర్ ల్యాక్స్ వర్క్ చేశాడు. ఇంకో ఫోర్ ల్యాక్స్ వర్క్ మిగిలి ఉంది. ఆ పైసలు ఇచ్చాకనే అది మిగతా వర్క్ కంప్లీట్ చేస్తా అని చెప్పేసి అతను చెప్పాడు. ఇతనితో ఆ మిగతా పైసలు ఇవ్వకుండా వర్క్ చేయించుకోవాలని ఇక్కడ ఒక ఎఫ్ఐఆర్ చేశారు పోలీస్ స్టేషన్లో. ఎఫ్ఐఆర్ చేశాక అది ఏఎస్ఐ మధుసూదన్ అని చెప్పేసి అతను ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడు. ఇతను నార్సింగ్లో ఉన్నప్పుడు ఇతని కారుతో సహా ఇక్కడ పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చేసి కూర్చోబెట్టేసి అతని దగ్గర ఉన్నట్టు అతని బ్రైబ్ డిమాండ్ చేసి ఒక ten thousand rupees case compromise చేపిస్తామని చెప్పేసి ఒక టెన్ థౌజండ్ రూపీస్ అతని దగ్గర బ్రైబ్గా తీసుకున్నారు ఆ రోజు. కానీ యాక్చువల్లీ రెండు లక్షల రూపాయల బ్రైబ్ కావాలని చెప్పి డిమాండ్ చేశారు. అందులో పదివేలు ఒక ఇన్స్టాల్మెంట్గా తీసుకున్నాడు. తర్వాత నిన్న సాటర్డే మార్నింగ్ ఇంకొక యాభై వేలు తీసుకురమ్మని చెప్పేస్తే మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు. తర్వాత ఇక్కడ సాయంత్రం వచ్చి మళ్ళీ టైం తీసుకొని వచ్చేసాడు, మండే రోజు వస్తా అని చెప్పేసి. ఈరోజు ఏసీబీ ఆఫీస్లో ఎఫ్ఐఆర్ చేసేసి మేము మధ్యాహ్నం ఇక్కడికి వచ్చాము. ఈవినింగ్ రాగానే ఆ కంప్లైంట్ తోటి మాట్లాడేసి పోలీస్ స్టేషన్లోనే వెనకకి తీసుకెళ్ళి ఆ యాభై వేల రూపాయలు తీసుకున్నాడు. తీసుకోగానే మేము ఇమీడియట్ ఇమీడియట్ లోపలికి వచ్చి పట్టుకున్నాము. అతని ఫింగర్స్ కూడా కడిగిపించాము. రైట్ హ్యాండ్ తోటి తీసుకున్నాం కాబట్టి రైట్ హ్యాండ్ ఫింగర్స్కి ఫినాప్థలిన్ టెస్ట్ సక్సెస్ అయింది. తర్వాత ప్యాంటు యొక్క బ్యాక్ ప్యాకెట్లో పైసలు పెట్టుకున్నాడు, ప్యాంటు కూడా కడిగిపించాము, అందులో కూడా ఫినాప్థలిన్ టెస్ట్ సక్సెస్ అయింది. తర్వాత ఫిఫ్టీ థౌజండ్ కూడా అతని దగ్గర సేమ్ అమౌంట్ అది రికవరీ చేశాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం ఇంకా కేసు.
సార్ ఉన్నతాధికారి పేర్లు అని చెప్పారు సార్ వారు.
ఉన్నతాధికారి ఇన్స్పెక్టర్ పేరు అతను చెప్పాడు ఫోన్లో, కాకపోతే ఇన్స్పెక్టర్ ఏమి ఇన్వాల్వ్మెంట్ ఉందనేది ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నాం.
సార్ విశ్వనాథ్ గారు ఎక్కడ ఉంటారు సార్?
విశ్వనాథ్ గారు సరూర్నగర్లో ఉంటారు సార్.
ఎప్పుడే సార్ కేసు ఇది ఎప్పుడైంది అది?
కేసు ఇక్కడ టూ మంత్స్ బ్యాక్ ఇక్కడ ఒక కేసు రిజిస్టర్ అయింది అతని మీద.
అంటే సార్ ఏ ఏమని కేసు బుక్ చేశారు వాళ్ళు?
వాళ్ళు ఆ శర్మ అనే అతను ఏంటంటే నా ఇంట్లో ఇంటీరియర్ వర్క్ చేస్తున్నాడు, మధ్యలో నేను పైసలు బాకీ ఉన్నా అని చెప్పేసి నా ఇంటికి లాక్ వేసుకొని పోయాడు కీ అని చెప్పేసి ఇక్కడ కంప్లైంట్.
సార్ ఎట్లా సార్ ఉన్నతాధికారి మీద చర్యలు ఏం తీసుకోరు సార్?
ఫేక్ ఫేక్ కేసా సార్?
ఆయన చెప్పారు పద్ధతి ప్రకారం ఉన్నతాధికారి పేరు చెప్పారు
లే ఉన్నతాధికారికి ఎంత నాలెడ్జ్ ఉంది అనేది ఇప్పుడు కేసు గురించి మాత్రం నాలెడ్జ్ ఉంది, ఎఫ్ఐఆర్ అయింది కాబట్టి అదే మాట్లాడుతున్నాం. ఇన్స్పెక్టర్ కూడా పిలిపించాము.
అంటే ఒక ఏఎస్ఐకి బెయిల్ ఇచ్చే అధికారం ఉంటుంది కదా సార్?
ఫార్టీ వన్ ఏ నోటీస్ అంటే అతనే ఐఓ. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ఏం చేశారంటే పోలీస్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్స్కు, ఏఎస్ఐలకు, ఎస్ఐలకు అందరికి ఇచ్చారు. ఇక్కడ ఓన్లీ ముగ్గురే ఎస్ఐలు ఉన్నారు కాబట్టి హెడ్ కానిస్టేబుల్ కూడా ఇన్వెస్టిగేషన్ ఇచ్చామని చెప్తున్నారు. ఇతను ఏఎస్ఐ ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్.
ఓకే, శర్మ ఎక్కడ ఉంటాడు?
Thank you
Sharma
Sharma వచ్చి సికింద్రాబాద్ ఏరియాలో ఉంటాడు అదే కంప్లీట్గా.
ఇల్లు ఎక్కడ సార్?
అది చూస్తాం, అది ఒకసారి ఇంకా చెక్ చేయాలి, ఎందుకంటే ఆ శర్మ గురించి మాకు తెలియదు, ఇంకా పోలీస్ స్టేషన్లో చూడాలి ఇది ఇంకా.
ఇక్కడ మేడ్చల్ ఏరియా ప్రెమిసెస్ సార్. ఇప్పుడు ప్రెమిసెస్ అనేది మేడ్చల్ పిఎస్ పరిధిలోనే ఉందా?
సార్ మీ పేరు డిజిగ్నేషన్ చెప్తారు.
నా పేరు జి శ్రీధర్ అండి, D S P anti corruption bureau, Hyderabad.
Thank you.
Me contact number చెప్పగలుగుతారా సార్? కాంటాక్ట్ కావాలనుకున్న వాళ్ళు.
Number చెప్తాను.
Bhavana News Channel, please like, share, subscribe.